ఇప్పుడు చిన్నపిల్లగాళ్ళలో చింత అనేది ఎందుకు ఉండదు వాళ్ళకి? ఎలాంటి చింత అసలు?
అంటే నువ్వెప్పుడన్నా చూసినావా చింతిస్తున్న చిన్నపిల్లల్ని?
లేదు, చూడలేదు.
అంటే బాధపడుతున్న వాళ్ళని చూసి ఉండొచ్చు.
ఆ! పెద్దవాళ్ళని చూసుంటాం కానీ చిన్న వాళ్ళల్లో ఎవరిని అంటే చిన్న పిల్లలు.
ఆహా, అసలు చింత అనేది అసలు ప్రకృతి స్వభావం కానే కాదు. అసలు ప్రకృతిలో ఏ ప్రాణి చింతించదు.
హ్మ్. హ్మ్.
బాధపడతాయి, నొప్పికి విలవిల్లాడతాయి.
రెండిటికి డిఫరెన్స్ చెప్తారు.
చింత అంటే ఎప్పుడన్నా ఒక ఆవు నెమరేసుకోవడం చూసినావా?
హ్మ్.
నెమరేసుకోవడం అంటే
అంటే ఉన్నదాన్ని లోపల ఉన్నదాన్ని మళ్ళీ మళ్ళీ ఆ!
మళ్ళీ తీసి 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 తీసి. చింత అంటే అదంటే నెమరేసుకొని మరీ బాధపడ్డం.
హ్మ్. గుర్తు చేసుకుంటూ.
అంటే గతించిన గతాన్ని నువ్వు మళ్ళీ మాటి మాటికి టార్చ్ లైట్ వేసి చూస్తున్నావు, బాధపడుతున్నావు.
హ్మ్.
చింత
హ్మ్.
రికరెంట్గా ఒకటే థాట్ని మాటి మాటికి తీసుకొస్తున్నావు నీ మనోఫలకంలో.
ఆ చింతే బాధ కాదా?
దాని ద్వారా అన్నీ వస్తాయి.
హ్మ్.
స్వాభావికమైన బాధ ఉంది, నీకైనా ఉంది, నాకైనా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎవడో నీ మీదే రాయబడ్డది, అది పడిపోయి పడ్డది, బాధ కలగదా?
హ్మ్.
సో ప్రతిరోజు నువ్వు చేస్తున్న పెయింటింగ్ ఎవడో తొక్కాడు, బాధ కలగొచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఆ గంట సేపు కలిగింది, అది అయిపోయింది అక్కడితో. ఇక జీవితంలో బాధ కలగలే.
హ్మ్. హ్మ్.
Then నీ బాధ చాలా అందమైనది.
ఓకే.
అంటే ఏమంటారు, సరైన దిశగా బాధపడ్డు.
హ్మ్.
అట్లా కాకుండా మళ్ళీ 2 ఏళ్ళు అయింది, సరిగ్గా ఇదే రోజు ఈ క్షణమే అదే రోజు నా పెయింటింగ్ అట్లా ఎవడో తొక్కాడు, తలుచుకొని తలుచుకొని.
తలుచుకొని
ఇప్పుడు ఈ పగ అంటే ఏంది? గతం ఎప్పుడో వెళ్ళిపోయింది, దాన్ని మళ్ళీ తలుచుకొని దాన్ని ఇట్లా కారాలు మిరియాలు నూరి, నువ్వు మర్చిపోద్దు నాయనా, నేను మర్చిపోను, మర్చిపోని హాయిగా ఉండండి అయ్యా.
హ్మ్. హ్మ్.
What is this nonsense? ఏం సాధించేది ఏమైనా ఉంటుందా? ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మందిలో ఒక వ్యక్తి నువ్వు అందరి ముందు చంపడం వల్ల, తిట్టడం వల్ల నీకేమైనా వస్తుందా? అంటే what is it you are going to gain out of it? ఇదంతా నువ్వు చంపుతున్నది ఆ మనిషిని కాదు, నీ ఆలోచనని కాదా? You want to kill your thought. ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తున్న ఈ ఆలోచన చంపడం ఎట్లాగా తెలియగా నువ్వు ఎదుటి వ్యక్తిని చంపడం వల్ల ఈ ఆలోచన పోతుంది.
హ్మ్.
సో ఈరోజు అష్టవక్ర మహాగీతలో ఉంటుంది. సో ఇంద్రియాలన్నీ శాంతిస్తే మిగిలింది సుఖమే కదా, నీలో అహంకారము లేకపోతే చింత ఎక్కడిది అంటాడు. సో చింతించడానికి ఒక మనిషి చింతిస్తున్నాడంటే దానికి మూల వస్తువు, మూల ధాతువు అహంకారమే తప్ప ఇంకొకటి లేదు, లేదు, లేదు. బాధపడ్డానికి అహంకారం కారణం కాదు, కడుపు నొప్పికి అహంకారం కారణం కాదు, నొప్పికి అహంకారం కారణం కాదు. అవన్నీ స్వాభావికంగా వస్తాయి. రిపీటెడ్గా ఒక దాన్ని తలుచుకున్నావంటే దానికి ఏకే కారణం నీ ఈగో.
అండ్ లాస్ట్ టైం అనుకున్నట్టు మెమరీ, నీ యొక్క జ్ఞాపకం, అంటే దాన్ని నువ్వు ప్రత్యేక వెలుగులో చూస్తున్నవేమో.
హ్మ్. హ్మ్.
What is this nonsense? So చిన్నపిల్లలు, అష్టవక్ర మహాగీతలో లేదు ఎగ్జాంపుల్, చిన్నపిల్లలు చింతించారని.
హ్మ్.
అది నేను పూర్తి నా అవగాహనలో చెప్తున్నాను. చిన్నపిల్లలు అరుస్తారు, కేకలేస్తారు, ఏడుస్తారు, బాధపడతారు, బాధ పెడతారు, కానీ చింత ఎక్కడ ఉండదు. సో నువ్వు ఈ వర్తమానపు క్షణంలో లేకపోతేనే చింత స్టార్ట్ అవుతుంది. ఈ వర్తమానంలో ఏ చింత లేదు. చింత ఉందనుకో, ఈ వర్తమానానికి సంబంధించిన బాధ ఉంది, చింత లేదు. చింత అంటేనే repetition of one single thought. అంటే బబుల్ గమ్ నవిలి మళ్ళీ గూట్లో పెట్టుకొని, మళ్ళీ రేపు నవిలి మళ్ళీ గూట్లో పెట్టి, మళ్ళీ ఎల్లుండి నవిలి గూట్లో పెట్టి, 50 ఏళ్ళ తర్వాత నవిలి నవిలి గూట్లో పెట్టి, అది నీ జనరేషన్స్కి ఇచ్చిపోతున్నావు చింత.
హ్మ్.
సో చింత అక్కర్లేదు. నీకున్న చింతలు ఉన్నాయా? నాకైతే నేను ఏ చింతలు లేని చింతకాయనని ఎప్పుడు రాసుకున్నాను నా గురించి నేనే పాట.
అప్పుడప్పుడు ఫ్లక్చుయేట్ అవుతూ పోతూ ఉంది చింత.
చింత వేరు, ఫ్లక్చుయేషన్ వేరు. ఇప్పుడు సినిమా అనేది ఆర్ట్గా చూడడం వేరు, చింతగా మారడం వేరు.
ఆ! అదే.
అందుకంటే నిశ్చింతగుండు అంటావా లేదా? అంటే చింతలు లేకుండా ఉండు బాబు, అట్లా ఆశీర్వదిస్తారు. ఏ చింత లేకుండా బతుకు. చింత లేకుండా జీవించడానికి డబ్బు అక్కర్లేదు, పేరు ప్రఖ్యాతులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదురా. క్లియర్ మైండ్ ఉండాలంతే.
హ్మ్.
నేను చాలా ఉండి చింతించే వాళ్ళని చూశాను, ఏమీ లేకుండా ముడ్డు మీద చినిగిపోయిన బొక్కల లాగేసుకొని హాయిగా ఉన్న వాళ్ళని చూశాను నా లైఫ్లో. చింత లేదంతే, బాధకత్వం. చింత లేదంటే నీ అమ్మ నువ్వు ఆల్రెడీ అక్కడ ఉన్నావు, నువ్వు తోపురా, నువ్వు చింత లేదంటే నీకు ఏ చింత లేనివాడు ఎవడు?
హ్మ్.
యోగే. నేను మళ్ళీ చెప్తున్నా, చింతలే ఉండవా అంటే చింతలే ఉండవు, నీకు జీవితం అర్థమైతే. బాధలు ఉండవా? అనంతంగా ఉండొచ్చు. నొప్పి ఉంటుందా? ఉంటుంది. మళ్ళీ ఏమీ లేకుండా ఉండదు life.
హ్మ్.
Life includes everything.
హ్మ్.
So ప్రకృతి నియమాలు లేనివి అసహ్యము,
హ్మ్.
అసహ్యము లేదు,
ప్రకృతి. హ్మ్.
జుగుప్స లేదు,
ఓకే.
ప్రతీకారము లేదు, చింత లేదు, అహంకారము లేదు. ప్రకృతి నియమాలు లేవివి. ప్రకృతి నియమాల్లో బాధ ఉంది, ప్రకృతి నియమాల్లో నొప్పి ఉంది, ప్రకృతి నియమాల్లో సెలబ్రేషన్ ఉంది, ప్రకృతి నియమాల్లో మౌనము ఉంది.
ప్రకృతిలో సెలబ్రేషన్ ఎట్లా ఉంది?
ఎప్పుడైనా నెమలి వర్షం పడితే డ్యాన్స్ చేస్తుంటే చూసినావా?
హ్మ్.
What is it
okay.
అంటే ఇన్విటేషన్ కార్డు లేని సెలబ్రేషన్ అది. సెలబ్రేషన్ అనేది ఇప్పుడు new year celebration, it's not celebration. ఊరికి అట్లా పెట్టి న్యూ ఇయర్ సెలబ్రేషన్ సెలబ్రేషన్ కానే కాదు.
హ్మ్.
అదొక ప్లాన్ చేసి నీ అంతకు నువ్వే థాట్ని ఒత్తిపట్టి ఒత్తిపెట్టి ఒత్తిపట్టి 31st night 10, 9, 8 ఆ కౌంట్ డౌన్లో 0 అనగానే థాట్ వదిలేసి ఎగురుతున్నావు నువ్వు.
హ్మ్.
సెలబ్రేషన్ అనేది చెప్పుకోకూడదు అని పిత్తులాగా ఉంటుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడైనా రావచ్చు. అదొక ఇంటిగ్రిటీ, అన్నిటి కలయికలో హఠాత్తుగా ఏదో జరిగింది అన్నట్టు. ఇంగ్లీష్లో ఒక పదం అంటే క్విప్ అంటారు, quip. Suddenly there is jubilance.
ఇప్పుడు దాన్ని ఎందుకు చెప్పకూడదని అన్నారు?
ఏ చెప్పకూడదు
ఇప్పుడు పిత్తి అనే దాన్ని ఎందుకు చెప్పకూడదు?
అంటే భాషలో నాకు భాషా పదమే, బూతులు కూడా నేను బ్రహ్మాండంగా మాట్లాడతా, కానీ వినేవాళ్ళు మొత్తం సబ్జెక్ట్ వదిలి పిత్తును పట్టుకుంటారేమో నా భయం అంతా. సబ్జెక్ట్ అంతా వదిలి దాన్ని పట్టుకుంటారు, ఎందుకంటే వాడికి అది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక బూతు మాటలు మాట్లాడితే మన సంస్కృతి అది కాదు, మన సాంప్రదాయం అది కాదు, మీరే విషయాన్ని పట్టుకో డాడీ, బూతుని ఎందుకు పట్టుకుంటుంది? బూతు నాలో లేదు, నేను భాషలో రకరకాల పదాల్లో ఉన్నట్టు. ఇప్పుడు నేను ఒకసారి అన్నా, నేను సంక నాకిపోతాను అట్లా మీరు మాట్లాడితే ఎట్లా, మరి దాన్ని ఏం నాకిపోతావు చెప్పి, రెండు చేతుల మధ్య ఉన్న గ్యాప్ నాకిపోతాను అలా అంటే what is it? దానికి ఉన్న ఏదైనా పేరుందా?
అసలు ఆ పదవి ఎందుకు తీసుకొచ్చారు?
కాదు, ఏదో ఒకటి నాకిపోవాలి కదా
ఆ!
మనకు. అది ఏమంటారు సామెతలు అవి. సో మొహం బాగాలేకపోతే అద్దం బలగొట్టుకున్నట్టు ఒకడు, మరి చేయి బాగాలేకపోతే పలగొట్టుకోవా అంటే పెడ చెవిన పెడుతున్నావు. సో ఏదో ఒక సామెత వచ్చింది మనకు చిన్నప్పటి నుంచి భాషలో అట్లా వచ్చాయి. సంకనాకిపోతావు అనేది ఒక ఏమంటే సామెత అంతే, ప్రోవర్బ్. అది ఊరికే ఒకటి కన్వే చేయడానికంటే ఇంకా నువ్వు ఉన్నవన్నీ నాకి చివరికి ఏమీ లేనట్టు ఒకటి చేయి పైకి లేపి మరీ నాకేమంటే ఇంకా ఇంకా లాస్ట్ ఆప్షన్ అన్నట్టు అది. అట్లా చెప్పారు అంతే. మళ్ళీ కమ్ బ్యాక్ టు మన డిస్కషన్ ఏంది అసలు, ఎటో పోతున్నాం.
చింత.
చింత. సో చిన్న పిల్లలకి ఏ చింత ఉండదు, వర్తమానంలో జీవించేవాడికి ఏ చింత లేదు.
హ్మ్.
చింత అనేది అసలు ఆరోగ్యకర లక్షణం కాదు. ఈ క్షణం కళ్ళు మూసుకుంటే చింతించే వాళ్ళు నాకు చాలామంది కనిపిస్తున్నారు. ఒక చిన్న థాట్ రిపీట్ అవుతుంది,
హ్మ్.
నువ్వేమి చేయలేని అసహాయత చింత అంటే. చింత అనేది చేత శక్తి ఉన్నవాడు చింతించాడు, ఫైట్ చేస్తాడు, పోరాటం చేస్తాడు. ఎప్పుడైతే పోరాటం అయిపోయి అన్నీ అయిపోయి చివరగా ఇక నా వల్ల కాదు, కానీ థాట్ పోవట్లే. ఎప్పుడన్నా కుక్కలు పెంచుకున్న వాళ్ళని అడుగు, కుక్కలు పెంచుకున్న వాళ్ళకి కుక్కకి పళ్ళు రివరివరివ అంటా ఉంటాయి, దాన్ని కొరకడానికి ఏదో కావాలి.
హ్మ్. హ్మ్.
అందుకని ఏం చేస్తారు, ఒక రబ్బర్ ముక్కిస్తారు, కొరుకుతుంది,
హ్మ్.
కొరికి కొరికి దమా కర్ర వాడేసింది అమ్మ ఇది దరిద్ర. దాంట్లో కొంచెం ఈ ఎముకల స్మెల్ ఉంటుంది, అట్లా అట్రాక్ట్ చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
మళ్ళీ గంట తర్వాత మళ్ళీ చూడగా మళ్ళీ తోకుతుంది, మళ్ళీ కొరుకుతుంది, మళ్ళీ కొరికి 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 మళ్ళీ పడుకుంటుంది. ఇంకా దవడలు గుంజేదాకా కొరికి పండుకుంటుంది. నేను చిన్న కథ విన్నా,
హ్మ్.
ఒక కుక్క ఎక్కడెక్కడెక్కడెక్కడో ఫుడ్ కోసం వెతుకులాడి వచ్చిందంట.
హ్మ్.
అప్పుడే ఇంకో కుక్క ఏడుకు వేస్తున్నావు అంటే, ఫుడ్ ఉంటుందేమని పోయినా ఎక్కడ దొరకలేదు, ఈరోజు కూడా పస్తే అన్నదంట. అప్పుడు ఇంకో కుక్క చెప్పిందంట, అసలు నీకు బుద్ధే లేదు, చూడు నేను అంత మంచిగా బొక్క నవ్వులుతున్నా, చూస్తే తన కాలు తనే కొరుక్కుంటుంది.
అప్పుడు అన్నదంట, నువ్వు బొక్క కొరకట్లే, అది నీ బొక్క. ఎవరి బొక్క అయితే నాకేమి, నా బొక్క నేను కొరుక్కుంటున్నా. ఇంకా ఆశ్చర్యం, ఇప్పుడు తిరిగి వచ్చేలోపు కొరుకుతూ రక్తం కూడా వస్తుంది, చాలా సజీవంగా ఉంది. ఇంత ఇలాంటి బొక్క నేను లైఫ్లో తినలేదన్నట. నువ్వు కూడా తిను, నీ బొక్క నువ్వు తిను అంటే అప్పుడు చెప్పిందంట, యాక్చువల్లీ నువ్వు దాన్ని ఆస్వాదిస్తున్నట్టు కనిపిస్తుంది కానీ అది నిన్ను చంపబోతుంది, అది నువ్వు గమనిస్తలేవు. అట్లా కొరకగా కొరక రక్తం అని తెలిపి అన్కాన్షియస్ చచ్చిపోయిందట. చింత ఆ పని చేస్తుంది. అంటే దుడ్డు బిల్లు ఉపయోగం ఉండదు, కానీ అది చేసే గాయం చాలా పెద్దది, అది చేసే లాస్ చాలా పెద్దది ఎవరికైనా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్.
అవును.
సో ఏదైనా సరే జీవితంలో సాధించు, సాధించకపో, నీకు వర్తిస్తుంది మెమరీ.
చింత కారణం కూడా మెమొరీయే కదా! హ్మ్.
అసలు జ్ఞాపకం రావాలి అంటేనే ఈగో యొక్క ఆవిష్కరణ జరిగిన తర్వాతనే స్టార్ట్ అవుతుంది. నీది ఇది బెటా, ఇది నీ బొమ్మ చూడు, ఇది నీది, అక్కది అది కాదు, ఇది నీది, నీది వేరే, అది అక్కది బ్లూ కలర్, నీది బ్లాక్ కలరు, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ గుర్తుండదు, నాకు బొమ్మ కావాలని ఏడుస్తుంటుంది, నీకు చెప్పలేదా బ్లూ కలర్ నీదని? మళ్ళీ రిజిస్టర్ అయింది, మొట్టమొదటిసారి బ్లూ నాది. ఆ రోజుతో చింత స్టార్ట్ అయింది. ఆ బ్లూ బొమ్మ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు రెడ్ కలర్ బొమ్మ బాగుంది, ఆల్రెడీ అమ్మ చెప్పింది కదా రెడ్ కలర్ నీది కాదని, ఇది ఖరాబ్ అయింది కాబట్టి చింత స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
చీత ఖరాబ్ అయిపోయింది అది, అమ్మ మంత్లీ ఒకటే బొమ్మ ఇప్పిస్తంట, ఇప్పుడు 1 మంత్ నాకు బొమ్మలు లేవు ఏం లేవు అని చింతించుకుంటూ కూర్చో. చింత అంటే nothing but repetition of thought. ఇంకోటి, there is no much difference between passion and చింత. సినిమా అంటే నాకు చాలా ప్యాషన్ అంటారు కదా, అది కూడా థాట్ రిపీటెడే.
హ్మ్.
కానీ నీకు నమ్మకం ఉంది నేను సఫలీకృతున్న అవుతాను, అవునా కాదు?
హ్మ్.
ఎప్పుడైతే సఫలీకృతున్న అవుతా అన్న నమ్మకం బీకిందో చింత స్టార్ట్ అవుతుంది. ఇంకా నువ్వు ఒక చేయడానికి ఏమి లేదు, అర్థమైపోయింది నీకు. You are a failure candidate, కుచ్ కర్నేకి నయ్యే, నీకు ఆ శక్తి లేదు, ఆ డబ్బు లేదు, ఆ కాంటాక్ట్స్ లేవు, అసలు థ్రెడ్డే తెగిపోయింది.
హ్మ్.
అందుకని చింత స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏకాంతంగా ఉన్నావు, ఇంకా థాట్ వచ్చి కూర్చుంటే నవ్వులుకుంటూ కూర్చోవాలి దాన్ని. ఇప్పుడు నాకు తెలిసిన కొందరు ధ్యానులు ఉన్నారు, మస్తు ట్రై చేసినాం ఎన్లైటన్మెంట్ అయ్యేటట్లేదు అని చింతపడతారు. ఆ చింత వదిలేస్తే enlightenment. Basically you are going against the fundamentals of spirituality. వర్తమానంలో ఉండరు అబ్బాయి, ఏది ఉందో అది, ఏది లేదో అది నీది కాదు, ఉన్నది ఏదో అనుభవించి. ఇప్పుడు ఇక్కడ కూర్చుందాం, దీనికి దిండు కవర్ ఉంటే బాగుండు, వస్తే థాట్, ఇప్పుడు అది లేదు కాబట్టి ఆబ్వియస్గా ఏదో ఏదో నడుస్తుంది, ఉన్నది ఏదో అనుభవించు.
హ్మ్.
ఇక్కడ పడుకోవడానికి ఇక్కడ లేదు, పడుకోగలవా అంటే పడుకో, సమస్త విశ్వమే నీదనుకో, ఏమి కాదు, ఒక్క పూటనే కదా. ఇప్పటివరకు నువ్వు అనుభవించిన దాన్ని దీంతో పోల్చి చూస్తే
ఎప్పటికీ కావాలంటే?
ఇంక ఎప్పటికున్నప్పుడు ప్రాబ్లమే లేదు.
కావాలంటే నీదైతే తీసుకో, లేదా సంపాదించి తీసుకో ప్రపంచంలో ఉంటే, లేదా అడిగి తీసుకో తెలివి ఉంటే, లేదా గుండావైతే లాక్కొని తీసుకో, గిల్ట్ గట్ట లేకుండా ఏదో విధంగా తీసుకోగలిగితే తీసుకో, ఎవడొద్దన్నాడు. కానీ రాకపోతే బాధపడకు, పర్యవసానాలకు బాధపడుతుంది.
హ్మ్.
ఇలా అష్టావక్ర చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఎంత రిమార్కబుల్ స్టేట్మెంట్ అది. ఇంద్రియాలు శాంతిస్తే అసలు మిగిలింది సుఖమే కదా అంటాడు. నాకైతే పరమాద్భుతంగా అనిపించింది ఈరోజు. నాకు చాలా రకరకాల పుస్తకాలు నేను చదివినవన్నీ గుర్తొచ్చినాయి నాకు. నిజమే, నువ్వు కూడా అన్నావు ఇంద్రియాలు శాంతిస్తే అంటే మరి అట్టెట్లా అంటే, నేను అడిగిన ప్రశ్న ఏమడిగినా, ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా చిన్నపిల్లల బొమ్మలు చూసినావా, టాయ్స్?
హ్మ్. హ్మ్. లేదు, చూడలేదు.
ఆ టాయ్స్ ప్రకారం అక్కడ టాయ్ ఉన్నా కూడా సరే,
హ్మ్. అవసరమే.
ఇప్పుడు అంతెందుకు ఈ చెట్లు ఉన్నాయి, ఈ చెట్ల పట్ల నీ ఇంద్రియాలు శాంతించున్నాయి, గమనించు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే సుఖంగా ఉన్నావు చెట్ల సమక్షంలో.
హ్మ్.
అదే ఇక్కడ అందరూ మంచి ఐఫోన్లు గీఫోన్లు కార్లు అమ్మాయిలు ఉన్నారనుకో, నువ్వు వాళ్ళ మధ్యన సుఖంగా ఉంటలేవు, ఎందుకంటే నీ ఇంద్రియాలే ప్రవోక్ అవుతున్నాయి, తద్వారా నీ శాంతి కోల్పోతున్నావు.
హ్మ్.
సో ఆధ్యాత్మికత అంటే ఇంద్రియ శాంతి. చల్లబడ్డాయి. రమణ మహర్షి ఎవరు చల్లబడ్డాడు ఆయన. అట్లా ఏ ఆలోచన లేకుండా చూసే చూపుకే కరుణ అని పేరు. అట్లా ఏ ఇంద్రియాలు లోపట ప్రశాంతత కోల్పోకుండా ముట్టుకోవడానికి ఆశీర్వాదం ఏముండదు అసలు.
ఎక్సైట్‌మెంట్ ఉండదు.
ఎగ్జైట్మెంట్ ఉండి పీకేదే ఉంది.
అదే కళ్ళు శాంతించినియి అంటే ఏ ఎక్సైట్‌మెంట్ లేకుండా.
లోపట మనస్సు శాంతించింది, కళ్ళు శాంతించింది, దాన్నే కరుణ అన్నాం మనం.
ఆ!
అతని కరుణ అట్లా ప్రశ్నించండి, నిన్ను చూస్తున్నాడు కానీ నీ పట్ల ఏ వైఖరి లేకుండా చూస్తున్నాడు.
హ్మ్.
నిజంగా అట్లా ఎవరైనా చూసినా అనుకో పిచ్చెక్కుతుంది. అది నాకెట్ట తెలుసు అంటే నేను అది చేస్తా కాబట్టి.
అంటే అలా చూసేటప్పుడు డబ్బు, అందం ఏది
అసలు ఏ వైఖరి లేదు, జీరో, జస్ట్ చూపు మిగిలింది. రమణ మహర్షి అక్షరమణ మణమాలే చదివితే అందులో ఉంటుంది కన్నకు కన్నే.
అలా ఎలా చూడగలం?
ఇంద్రియాల శాంతి టైం పడుతుంది, అంటే ఎలా అని చెప్పడం కష్టం. భాషలో కొన్ని అద్భుతమైన పదాలు, నిర్వేదం,
అంటే అన్నిటిని చూసి, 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 చూసిన తర్వాత ఏమీ లేదు అని.
ధ్యానం అంతే. ఎప్పుడు శాంతిస్తుందో నిస్సారం అని తెలుసుకున్నాం, నిస్సారం అనిపించింది. ఏముంది అందులో? అందులో అన్నమయ్య సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అది చెప్పుకొని ముగిద్దాం.
హ్మ్.
అతను కూర్చుంటాడు ఆ తిరుమల కొండ దగ్గర, నాగార్జున క్యారెక్టర్ అన్నమయ్య. అప్పుడు నారదుడే వేషం మార్చుకుని వస్తాడు.
హ్మ్.
అక్కడంతా భక్తులు పాటలు పాడుకుంటున్నారు, ఏం నాయనా ఇక్కడ కూర్చున్నావు అంటే, తిరుపతి వెళ్ళి కొండ వెళ్ళాలంటే దారి దొరకట్లేదు స్వామి అంటే, నువ్వు అన్నం తినడం లేదట, పచ్చి గంగ కూడా ముట్టడం లేదట, మరి ఇలా ఉంటే గుండెలు అవిసిపోతే ఒకవేళ ప్రాణమే పోతే అంటే, అలసిపోయినా అసలే పోయినా పోయేదేముంది తాత అంటే ఏముంది, what is it అంటాడు. ఈ మాటకి ఆ నారదుని యొక్క డైలాగ్ ఏంటంటే, అసలు ఎంత గొప్ప మాటనో నాయన అసలు. అప్పుడు అతను ఒక ఇన్సైట్ ఇస్తున్నాడు, ఇంతవరకు పక్కదో పట్టిన ఆలోచనని ఒక మాటతో మారుస్తున్నాడు. సాక్షాత్తు నారదుల వారితో, అంటే వచ్చి నారదులే కదా ఇట్లా చెప్తున్నాడు, నారదుల వారితో ఆ శ్రీ మహావిష్ణువు అన్న మాట ఏముంది సార్, అదే భక్తానాం ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అంటే, ఎక్కడ నేను అందరూ అనుకున్నట్టు వైకుంఠంలోనూ ఉండను, కైలాసంలోనూ ఉండను, గుళ్ళల్లో ఉండను, ఎక్కడ ఉండను, ఎక్కడ నా భక్తులు గానం చేస్తుంటారు అక్కడ ఉంటాను ఆయన. తద్వారా నువ్వు తిరుమలకే పోవక్కర్లేదు స్వామివారి దర్శనానికి, తీసుకో ఈ తంబూర తీసుకో అని నారదుడు తన స్వయం తంబూరని ఇచ్చేస్తాడు. అప్పుడు ఒక ఎలివేషన్ వస్తుంది, టిని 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 అని వస్తుంది ఎలివేషన్ వస్తుంది సినిమాలో. అంటే పోయి ఎక్సలెంట్ చేశాడు. ఏవిఎస్ చేసిన ఎన్నో సినిమాల్లో one of the best scene కరుణను ప్రదర్శించాడు. కరుణ అది నీ పట్ల నాకే వైఖరి లేదు.
హ్మ్.
ఇప్పుడు కరుణ గలవాడి చూపు చూస్తే ఎందుకు రమణ మహర్షి అట్లా చూస్తే నీ జన్మ జన్మల పాపాలన్నీ కొట్టుకుపోతే, నేను చెప్తున్నా అది అక్షర సత్యం. అది
అంటే పాపాలు పుణ్యాలు
మంది నీ మా ఆలోచనలే కదా, పాపం పుణ్యం ఆలోచన కదా, నీ ఆస్తి ఆలోచన కదా, నీ వయసు ఆలోచన కదా, నీ పేరు ఆలోచన కదా.
అవును. హ్మ్.
చూడు అవి మోసి బరువు అవుతున్నావు అంత.
అంటే అతను చూస్తే పోయేదని.
చూసినప్పుడు మొట్టమొదటిసారి నువ్వు కూడా మనోశూన్యతలోకి ఎంటర్ అవుతావు మొట్టమొదటిసారి.
ఓకే.
అంతెందుకు ఐసీయూలోకి పోతే తెలుస్తుంది you are nobody అని. ఇప్పుడు నా డెత్ బెడ్ మీద ఒకడు ఉన్నాడు, ఆ 5 నిమిషాలు నీకు ఏ పక్కన ఉండదు బాడీ మీద, అంత ఖాళీ ఖాళీ ఉంటుంది అంత. డాక్టర్ చెప్తాడు తీసుకురా సిరింజ్ తీసుకురా, పది తీసుకురా, పది తీసుకురా, సరే సరే ఎంత పైసలు, ఎంత 50 రూపాయలు తక్కువ తీసుకో అన్నా, ఏందన్నా జర పెద్ద సిరంజ్ చూసి ఒక్కడన్నా జర సిరంజ్ చూపి, సిరంజ్ చూపి ఎట్లా చూద్దాం. మా కాక సిరంజీలు ఇచ్చిర్రు ఈడ, ఇది ఎట్లా ఉంటుందా, కొంచెం డమ్మీ వాడుతున్నారా, ఎందుకు అడగవు, ఎక్కడ పోయింది నీ యొక్క మనస్సు? మొట్టమొదటిసారి అక్కడ ఆ ప్లేసే మనస్సుకు అతీతం. అందుకే శ్మశానం ఒకటి, హాస్పిటల్ ఒకటి, ప్రసూతి వైద్యశాల ఒకటి, గురువు సమక్షం ఒకటి, నీ దమాక్ పనిచేదాడ, నో నెట్వర్క్ జోన్ అది పట్టుకోట్లా, అంతా బ్లాంక్ అయిపోతుంది.
హ్మ్.
దానికి కారణం ఏంది, ఆడ బ్లాంక్ ఉంది కాబట్టి. ఎవడన్నా హాస్పిటల్, లాస్ట్ ప్రశ్న, హాస్పిటల్కి ఎవడన్నా ఎంత పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ తీసుకెళ్ళాం, మా డాడీ చచ్చిపోయాడు, కానీ పెయింటింగ్స్ మాత్రం బాగున్నాయి హాస్పిటల్లో అని ఒక్కడనే చెప్తాడా?
హ్మ్.
అసలు హాస్పిటల్లో ఆ బెడ్స్ కానీ, ఆ విండో సీలింగ్స్ కానీ, ఆ ఎంట్రన్స్ ఉంటే ఆ ఫౌంటైన్, మా డాడీ పోయారు అది వేరే సంగతి, కానీ ఆ ఫౌంటైన్ అంత ఆ ఇంటీరియారిటీ ఎక్సలెంట్ ఉంది అని ఒక్కడే చెప్తాడా? చెప్పిన ఎవ్వడు చెప్పడు. అక్కడ పోయింది నువ్వు ఒక్కదానికోసమే అంతే, ఇంకా మిగతావంతా బాడ్మేజాయి. ఆ ఒక్కటేంది? వర్తమానాన్ని పట్టుకో, సబ్కో చూడదు. నువ్వే వర్తమానంగా తిరుగు, ఈ క్షణం ఎక్కడుందాం ఆస్వాదించు, పోరాడకు లైఫ్ తోటి. నువ్వేం చేసినా చేయకపోయినా వచ్చేది వస్తుంది, పోయేది వస్తుంది, అంతేనా కదా? నువ్వు ప్రయత్నించినా రాకపోవచ్చు, ఏ ప్రయత్నించలే.
హ్మ్.
ఒక హారన్ సౌండ్ వినిపిస్తుంది చూడు మనకు, వన్ అగొచ్చింది, మన ప్రయత్నం లేకుండా వచ్చింది, ఏదో ఎంజాయ్ చేయి.
హ్మ్.
నువ్వు పైసలు కట్టి నేను కరెక్ట్గా 3 అనగానే హారన్ సౌండ్ వత్తు, అప్పుడు ఎంజాయ్ చేస్తావా నువ్వు? అది ఎంత ప్లానింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్ అంత
ఇప్పుడు అలా రావాలి అని అనుకున్నప్పుడు గూడా అది గూడా ఒక థాటే గదా! ఇప్పుడు అది వచ్చే వరకు చూస్తూ, చూస్తూ, చూస్తూ
వచ్చింది. చూడట్లే, నువ్వు నీ పనులుంటే వచ్చింది అంతే. వర్షం
అలాంటప్పుడు దాన్ని పట్టించుకోం గదా అసలు.
పట్టించుకోకు, నువ్వు పట్టించుకొని అట్లా ఆస్వాదించు.
ఆ హార్న్ అనేది గూడా.
వర్షం వస్తే వర్షాన్ని గుర్తిస్తున్నావు కదా, నీ ఇష్టం.
హ్మ్.
చిన్న చిన్న జెన్ కథలు ఉంటాయి,
హ్మ్.
ఎప్పుడన్నా నీకు మనసు మేల్కోవచ్చు, అది గుర్తుపెట్టుకో. నువ్వు సవినంత మేల్కోదు, గురువుల దర్శనాలు చేసుకున్నా మేల్కోదు, ధ్యానాలు చేసినా మేల్కోదు, బట్ హఠాత్తుగా ఒకసారి మేల్కుంటుంది.
హ్మ్.
అందుకంటే లవ్ ఎస్ట్ ఫర్ సైట్, అవే కళ్ళు అవే అంతా ఎప్పుడో తిరుగుతున్నావు, హఠాత్తుగా ఒకసారి మేల్కున్నది, అది సంథింగ్ హ్యాపెన్. అట్లా ఒక గురువు ఇంకొక శిష్యుడు ఇద్దరు కలిసిపోతుంటారు ఆశ్రమంలో. శిష్యుడు అడుగుతాడు, ఏం గురూజీ ఎన్లైటన్మెంట్ ఉందా? 100% ఉంది. మీరు అయ్యిర్రా? అయ్యింది. ఎన్లైటన్మెంట్ ఎట్లయితుంది? ఏముందబ్బా, అది ఎట్లుంటుందంటే వర్షం పడుతుంది, నీ బాడీ నాంతది కానీ నువ్వు నానవని తెలుస్తుంది నీకంట. ఎవరికో గురువు అట్ట ఎట్లుంటుంది, నేను తెలిసి చెప్పినబ్బా, నీ ఇష్టం. టక్కున వర్షం పడుతుంది, మొట్టమొదటిసారి తెలుస్తుంది అది తన టచ్ కాలేదు. ఫస్ట్ టైం బాడీకి మాత్రమే వర్షం పడుతుంది తెలుసుకున్నాడు. నిజంగా చెప్పు, రాయి నీ పిల్లలుగా ఆనిందా నీకు ఆనిందా?
నా బాధ.
అంతే. అట్లా చూడు అన్నిటినీ, నువ్వు అన్నిటికీ అంటకుండానే ఉన్నావు
అంటే ఇప్పుడు నేను కూర్చున్నది ఈ పార్ట్ వరకు గాబట్టి నేను దీన్నని జెప్తున్నా.
అంతే. అట్లా అన్ని కొంచెం కొంచెమే అంటున్నాయి, దానికి నాను జోడించకింగా, నా అనకు, అంతే చేయవలసిందల్లా. ఇదంతా ఆషమాషి వ్యవహారం కాదు, తొందర చిక్కుతుంది, తొందర చిక్కదు. నేను చెప్తున్నా కదా, పులిని పట్టుకోవడం ఈజీ, అమీబాను పట్టుకోవాలంటే చాలా తెలివి ఉండాలి, అది కనబడదు. అది తేనెటీగను పట్టుకోమని నీ వల్ల కాదు. పులిని పట్టుకోవచ్చు, ఏనుగును ప్లాన్ చేసి పట్టుకో, నువ్వు తేనెటీగను పట్టుకోలేదు, యాడుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు అది. నువ్వు తేనెటీగ అయితే తప్ప తేనెటీగ దొరకదు నీకు.
ఒక చిన్న జెన్ కథ కూడా ఉంటుంది. ఒక చాలా అలర్ట్గా ఉన్న ఒక ఏమంటారు, ఒక జంతువు ఉంటుంది, ఒక పులి లాంటిది. అదేం చంపదు, దాన్ని పట్టుకోవాలి పోయి, అది దొరకదు. అది మొత్తం చిన్న ఒక 1 ఎకర్ ప్లేస్ ఉంటుంది, దాన్ని దొరికించుకోవాలి. కోడి అనుకో,
హ్మ్.
అది చివరి టెస్ట్ కింద లెక్క. పోతారు, దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తే అంత అందరు శిష్యులతో చూస్తూ ఉంటారు, దొరకదు అది.
హ్మ్.
ఒక పోతాడు జెన్ శిష్యు పోతాడు, అసలు వాడు కోడిని పట్టుకొని పట్టుకోడు, వాడు కోడి కంటే అధ్వానంగా తిరుగుతాడు. అందులో ఘోరంగా ఆ చెట్టు ఎక్కుతాడు, ఈ చెట్టు ఎక్కుతాడు, అట్లా ఉరుతాడు, ఇట్లా ఉరుకుతాడు, ఇట్లా ఉరుకుతాడు, తిరుగుతాడు మొత్తం.
హ్మ్.
తిరిగి వాడు ఒక అడ్డం పడతాడు, కోడి వచ్చి పక్కన కూర్చుంటాడు. ఉల్టా జరిగింది అని లిటరల్లీ. మొట్టమొదటిసారి కోడి పట్టుకుంది వాడు. అట్లా నువ్వు సక్సెస్ అంటే పోకు, సక్సెస్ నిన్ను పట్టుకొని. నువ్వు ప్రశాంతత కోసం ట్రై చేయకు, నీ పని చేసుకుంటుండు ప్రశాంతత ఉందని తెలుస్తుంది. నువ్వు ఆకలి కోసం వెయిట్ చేయకు, పని చేసుకుంటుంటే ఆకలి వస్తుంది. వర్షం కోసం వెయిట్ చేయకు, వర్షం వస్తుంది. బస్సు కోసం వెయిట్ చేయకు, వస్తుంది. ఎందుకు వెయిట్ చేస్తున్నావు daddy? It is going to come. నీ పని నువ్వు చేసుకో. అందరు నేను చూసిన బస్ స్టాప్లో ఇట్లా నిలబడి చూస్తూ ఉంటారు, వస్తుంది బస్సు, బస్సు వస్తుంది.
అంటే మనం వెళ్ళాలి కాబట్టి వెయిట్ చేస్తాం.
నువ్వు అటు తిరిగి తిరిగిన బస్సు నువ్వు తిరిగినందుకు వస్తలేదు అది. ఎంతసేపు వస్తుంది బస్సు అంటే ఒక పావు గంట తర్వాత రావచ్చు. చదువుకో, కూర్చొని ఓ బొమ్మేసుకో, నీ పనిలో నువ్వు ఉండు.
హ్మ్.
అంటే బస్సు పనిలో బస్సు ఉంది, డ్రైవర్ పనిలో నీ పనిలో నువ్వు ఉన్నావు. రెండు సంపూర్ణ స్థితులు. ఎదురు చూడడం సంపూర్ణ స్థితి కాదు.
హ్మ్.
సో ఏదేమైనా చింత గురించి పోయి మనం నిశ్చింతగా కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఏదైనా చింతించకు, నాకే చింతలు లేవు, నేను డిక్లేర్ చేస్తున్నా.
హ్మ్.
నన్ను బాధ పెట్టే ఆలోచన కానీ, నన్ను బాధ పెట్టే మనిషి కానీ, వస్తువు కానీ ఏమి లేవు. నేను తీట్లేసి బాధపడతా, ఒక్కోసారి ఉత్తగా నటిస్తా, ఊరికే ఒక వ్యక్తికి అర్థం చేయించడం కోసం తప్ప ఏమి లేదు ఇక్కడ బాధపడేంత గొప్ప విషయం.
హ్మ్. అంటే ఇలా చెప్తున్నప్పుడు వాళ్ళు వాటిని అడ్వాంటేజ్‌గా తీసుకొని హ్మ్.
తీసుకొనేదో మరి తీసుకొని భయ్. ఎవరు నాకు రీసెంట్ ఒక ఆయన ఫోన్ చేసిండు, మీరు యూట్యూబ్లో చెప్పేది మేము నమ్ముతామండి, మేము ఆచరిస్తాం కూడా అన్నాడు.
హ్మ్.
అబ్బా అట్లెట్లా అవుతుంది, నేను నమ్మనన్నా. లేదు సార్ నిజంగా మరి మీరంటే చాలా గౌరవం, నిజంగా నేను చెప్పింది ఆచరిస్తావా? ఆచరిస్తా అంటే సరే, ఇప్పుడు ఒక మాట చెప్తా ఆచరించు, నన్ను ఫాలో కాక. ఇంకా ఇది కూడా చెప్పింది నేనే.
హ్మ్.
ఆచరిస్తే మొత్తం ఆచరించు, కొంచెం కొంచెం పట్టుకొని నీకు నచ్చింది ఆచరించకు.
అవును. నచ్చిందే ఆచరిస్తాం మనం.
అట్లా కాదు, సమగ్రంగా చూడు నన్ను, తద్వారా నన్ను అనుకరించే పద్ధతి నుంచే బయటపడుతుంది నీ బ్రెయిన్. తద్వారా నీకు నువ్వు దొరుకుతావు. సినిమా మొత్తం చూసేవాడు ఒకడు, కామెడీ సీన్లు చూసేవాడు ఒకడు. అట్లా కామెడీ సీన్లు చూసేవాడికి పోకు సినిమాకి. అన్నాడు కామెడీ సీన్లు చూసుకో ఇంట్లో, సినిమా ఎందుకు నీకు? సమగ్రంగా థియేటర్ నువ్వు పక్కనున్న ఫ్రెండ్ అంతా కలిపి ఆస్వాదించడానికి పో. తద్వారా సినిమా బాగున్న బాలేకుని you enjoy the process.
కానీ భారతుడు నచ్చలేదు నాకు. అంటే ఎంత అనుకున్నా నా వల్ల కాలేదు. ఎవడైతే Skip button పెట్టిండో ఇక్కడి నుంచి అతని పాదాలకు నమస్కారం చేస్తున్నాడు.
600 crore.
నేను 10 సెకండ్ ఫార్వర్డ్ చేయొచ్చు, స్కిప్ ఇట్లా కొడితే స్కిప్ అవుతుంది వీడియో. థియేటర్లో ఆప్షన్ లేదు.
అవును.
థియేటర్లో ఆప్షన్ వచ్చిన రోజు నేను థియేటర్కి పోతా, అంతవరకు థియేటర్కి పోను.
ఆప్షన్ వచ్చినా మనకి ఇయ్యరు కదా.
<laughs> సరే, నువ్వు నీ పని చేసుకో, నేను నా పని చేసుకుంటా. బాయ్.